కాకినాడ జిల్లాలోని జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో ప్రముఖ బీజేపీ నాయకులు, రామసేన అధ్యక్షులు అయిన కంబాల శ్రీనివాస్ నేతృత్వంలో తెలుగు హిందూ సనాతన ధర్మానికి అనుగుణంగా ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల్లో భాగంగా భారీగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాస్ ఎస్పీ న్యూస్తో మాట్లాడుతూ ఆయన ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల గురించి మీడియాకు తెలిపారు. ముగ్గుల పోటీలకు చక్కటి బహుమతులు అందజేశారు. రంగులు పూసిన రెండేండ్ల బండ్లు, పతంగులు ఎగరేసి భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగలకు కళ్లకు కట్టినట్లుగా ఏర్పాట్లు చేశారు. పిల్లల సాంస్కృతిక నృత్యాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
జై జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే విశిష్టంగానే. ఈ రోజున మా సిఎండి కేఎస్పి ప్రాంగణం అంటే మా ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర 33 కిలోమీటర్లు ఉన్న గోకవరం గ్రామం. ఈ గ్రామంలో పుట్టాను. సో ఇందుకని ఈ గ్రామంలో మేము ఈ రోజున భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగలు వాటి యొక్క విశిష్టతను తెలిసే విధంగా మేము ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని మేమందరం సరదాగా ఈ భోగి ఈ పండుగల్లో మేము ఏమే కార్యక్రమాలు చేస్తాం అన్నీ ఇక్కడ నిర్వర్తించుకుంటూ, భోగి మంటలు వేసుకుంటూ, అలాగే క్షీరాన్నం వండుకుంటూ, అలాగే పతంగులు ఎగరేసుకుంటూ, హరిదాసులు వచ్చారు ఇక్కడికి, హరిదాసులకి దానాలు ఇవ్వడం జరిగింది. అలాగే రెండేట్ల బల్లి వాళ్ళు వచ్చారు, గంగిరెద్దులు వచ్చినాయి, అలాగే వాటికి పూజ చేస్తాం, కనుమనాడు పూజ చేస్తాం. ఇవన్నీ కార్యక్రమాలు అంటే ఈ మూడు పండుగల్లోని ఏమే కార్యక్రమాలు చేస్తా ఆ కార్యక్రమాలన్నీ ఇక్కడ కూడా మేము అంతా ఏర్పాటు చేసుకున్నాం. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి వెళ్తూ కూడా మమ్మల్ని చూసి మాతో పాటు జాయిన్ అవ్వడం, మేము కూడా పాత స్నేహితులందరూ కలుసుకోవడం, బంధుమిత్రులందరూ కలుసుకోవడం, ఇవన్నీ కూడా జరిగినాయి. మేమంతా ఎంతో ఉత్సాహంగా చేసుకున్నాం. మన యొక్క పండుగలు, మన యొక్క వాతావరణం, మన యొక్క సనాతన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆరోగ్య అంతర్వాహినిగా ఆరోగ్య సూత్రాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని మేము ఆచరిస్తూ మా తర్వాత తరాలు ఎవరైతే పెద్దవాళ్ళు మాకు ఈ సాంప్రదాయాలు పంపి ఇచ్చారో, ఆ సాంప్రదాయాలు మాకు ఎవరైతే నేర్పారో ఆ సాంప్రదాయాలను వాళ్ళ నుంచి మేము నేర్చుకుంటూ మేము మా తర్వాత వాళ్ళకి పాస్ చేస్తూ ప్రపంచానికి, భారతదేశానికి, ప్రపంచ దేశానికి అందుకు కూడా విశిష్టంగా తెలియజేస్తూ మేము భారతదేశం యొక్క వైభవాన్ని ప్రపంచమంతా చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమం నడిచిన ఈ మీ మాధ్యమం ద్వారా ఎవరైతే ఎస్పీ న్యూస్ అని ఉన్నారో వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేమంతా కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీ కంబాల శ్రీనివాసరావు, జై శ్రీరామ్. అలాగే మీ ఎస్పీ న్యూస్ యొక్క క్యాలెండర్ కూడా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది.
కృష్ణార్పణం. Thank you.